ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే రేషన్ రేషన్ బియ్యం అయితే తీసుకోండి. రేషన్ బియ్యం తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక గిన్నె తీసుకున్న తర్వాత రేషన్ బియ్యం అయితే బాగా కడుక్కోండి. ఇప్పుడు కడిగిన తర్వాత అయితే మనం ఏ కప్పులో బియ్యం తీసుకున్నామో ఆ కప్పులో అయితే త్రీ కప్ అయితే వాటర్ తీసుకుంటే సంగటి అయితే వేడి వేడి ముద్ద సంగటి ముద్ద చేసుకుంటాము. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడైతే ఒక త్రీ కప్ అయితే తీసుకున్నాము. త్రీ కప్ తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఇదైతే క్లోజ్ చేసి పెట్టుకోండి. క్లోజ్ చేసి పెట్టుకోండి. స్టవ్ అయితే అంటించుకోండి. స్టవ్ అంటించుకొని ఇదైతే పెట్టుకోండి. ఇదైతే ఒక పొంగు రావాలి చూడండి. ఇప్పుడైతే ఒక పొంగు వచ్చా. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కలపండి. చూడండి, ఇప్పుడైతే ఇలా బాగా కలపండి. ఇప్పుడైతే ఇలా బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలానే పెట్టండి. బియ్యం అయితే ఉడకాల చూడండి. ఒక రెండు నిమిషాలు అలానే పెట్టండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే బియ్యం అయితే ఉడికిపోయింది. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత రాగి పిండి ఉంటుందని రాగి పిండి అయితే తీసుకోండి. మనం ఏ కప్పులో తీసుకున్నామో ఆ కప్పులో అయితే హాఫ్ కప్ అయితే తీసుకోండి. ఇప్పుడు రాగిపిండి వేసుకొని ఒక ఐదు నిమిషాలు గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని అలానే ఉడకాలి. చూడండి, ఇప్పుడైతే ఐదు నిమిషాలు ఇలానే పెట్టండి. గ్యాస్ అయితే మీడియంగా ఉండాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూడండి, పిండి అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయ్యా. ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలాంటి స్టిక్ ఉంటుందని, పప్పు గుత్తి ఉంటుందని అది తీసుకోండి. లేకపోతే చపాతి స్టిక్ ఉంటే కూడా ఇది తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. గ్యాస్ పైన పెట్టుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని ఇలా అయితే బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా కలుపుకోండి. తర్వాత స్టవ్ అంటించుకొని గ్యాస్ అయితే ఒక సిమ్లో అయితే ఒక మూడు నిమిషాల పాటు పెట్టండి. బాగా కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడు కలిపిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మరో టైం అయితే ఇలా బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే కలుపుకున్న తర్వాత ఇదైతే కింద కింద అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే కింద పెట్టుకున్న మరో టైం ఇలా బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత అయితే చూడండి, ఇప్పుడు బాగా కలుపుకున్నాం. ఒక గరిటె తీసుకొని నేను ఎలా చూపిస్తున్నాను ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఇలా గరిటెలో బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా ఇలా బాగా అయితే కలుపుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత ఒక బౌల్ అయితే వాటర్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ఒక బౌల్ వాటర్ తీసుకొని ఒక ప్లేట్ అయితే తీసుకోండి. చూడండి, వేడిగా ఉంటుందని ఇప్పుడు సంగటి ఉంటుందని ముద్ద ఉంటుందని అదైతే ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇప్పుడు కొంచెంగా ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇప్పుడు ఇలా వేసుకోండి. తర్వాత వాటర్ కొంచెం చేతిలో అనుకోండి, వేడిగా ఉంటుందని అందువల్ల ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నాను ఇలా అయితే బాల్లాగా అనుకోండి. చూడండి, ముద్ద అయితే రెడీ అయిపోయింది. చికెన్ చికెన్కి బాగుంటుంది, మటన్కి బాగుంటుంది. చూడండి, వేడి వేడి టమాటో గజ్జలు తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక పది నిమిషాలు అయితే ముద్ద అయితే తయారైపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడిగా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. టమోటా గొజ్జులో తింటే రాగి ముద్ద చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు బనానా ఉంటే తీసుకోండి. బనానా అయితే తీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఉంటే చాలు. చూడండి, ఒక హాఫ్ బనానా తీసుకున్నాము. తర్వాత ఇదైతే ఒక స్పూన్ తీసుకొని ఇలా అయితే చేసుకోండి. మెత్తని పేస్ట్.